మనలో ఉండాల్సిన విశ్వాస స్థాయి ఉందో లేదో మనల్ని మనమే శోధించి చూసుకోవాలనే మాట గుర్తుపెట్టుకోండి. రెండవది, ఆ మనలో మనం విశ్వాసం కలిగి ఉన్నామో లేదో మనల్ని మనమే పరీక్షించి చూసుకోవాలి అన్నాడు. రైట్, మనల్ని మనమే శోధించుకోవాలి అంటే వెతుక్కోవాలి. ఏమేమి వెతుక్కోవాలి? నెంబర్ వన్ విశ్వాసం. నెంబర్ టూ, దేవునికి నచ్చని దుర్లక్షణాలు ఏవైనా ఉన్నాయేమో చూసుకోవాలి. కొంతమంది అన్ని విషయాల్లో బాగుంటారు, ఒక్క విషయంలో తేడా పడతారు. గర్వం అదొక్కటే ఉంటుంది, పీకల దాకా ఉంటుంది అహం. అన్ని విషయాలు ప్రార్థన బాగా చేస్తారు, వాక్యం బాగా చదువుతారు, చర్చి క్రమంగా వస్తారు, అన్నీ ఓకే. ఆ ఒక్కటి మాత్రం భయంకరంగా ఉంటుంది, అహం, గర్వం. ఇంకా ఎంత భక్తి చేసి ఏమో ఏముంది ఇంకా? ఇప్పుడు బంగారు పాత్రే, బంగారు పాత్ర అయినా దానికి ఒక చిల్లుంటే జీవజలం పోసినా ఉండదు అందులో. అట్లాగున ఎక్కడన్నా మనం గర్వంగా ప్రవర్తిస్తున్నామా, ఎక్కడన్నా అహంకారాన్ని ప్రదర్శిస్తున్నామా, ఎక్కడన్నా ఓవర్ యాక్షన్ చేస్తున్నామా, చేస్తే ఎక్కడ చేసాం, తేడా పడితే ఏడబడ్డాం అనే వెతుకులాట ఉండాలి తమ్ముడు. మంచి అలవాటు అది, బాగుపడతారు. నేను చెప్పిన అలవాటు ఇంటే, అలవాటు చేసుకుంటే బాగుపడతారు. మాటల్లో ఎక్కడన్నా గర్వం ఉందా? కలిగి ఉన్న అధికారాన్ని బట్టి ఎక్కడన్నా గర్వం ఉందా? నాకున్నటువంటి హోదాను బట్టి గర్వం ఉందా? నాకున్న డబ్బును బట్టి గర్వం, ఎక్కడన్నా నేను కలిగి ఉన్న దాన్ని బట్టి గర్విస్తున్నానా, లేదా తగ్గింపు కలిగి ఉన్నానా? ఉంటే అసలు నా తగ్గింపు ఏ పరిధిలో ఉంది? అట్లా వెతుక్కోవాలి. మనమేమో ఎదుటి వాళ్ళని ఆమెకి మహా గర్వం, మామూలు గర్వం కాదు, ఆయనకి మహా గర్వం, మామూలు గర్వం కాదు అని చెబుతాం. దేవుడు అంటున్నాడు ఆయనకి ఆమెకి కాదు, నీలో ఉందేమో చూసుకో అన్నాను నేనంటే. నా నాది కాదులే ప్రభా, నీకు తెలియదు ఊరుకో, నాది కాదు అసలు, అసలు ఆ మనుషులకి గర్వం ఎక్కువ ప్రభా. దేవుడు అంటాడు అది నీలో ఉందో లేదో చూసుకో, లేదా ధన్యుడివి, ఉందా తీసేయి. అహంకారం, తృణీకార స్వభావం, దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించే మనస్తత్వం, స్వల్పమైన వాటికి లోభించేటువంటి లోభీతత్వం, దేవుని భయం లేకుండా విచ్చలవిడిగా ఆలోచన చేయటం, ఏ కోశనన్నా ఉన్నాయేమో అనేది మనల్ని మనం శోధించి చూసుకోవాలి, పరీక్షించి చూసుకోవాలి. మన ఆశీర్వాదానికి అడ్డుబండలు ఇవన్నీ. ఏబును చూస్తే ఏబులో స్వనీతి అనే అడ్డుబండ ఉంది. ఏబు దృష్టికి ఏబు నీతిమంతుడు. ఏబు ఒక ఒక మాట ఏమన్నాడో తెలుసా? ఆయన సముఖంలోనికి నేను రాజు వలె పోతాను అన్నాడు. నేరస్తుడిలాగా పోను, ఎందుకంటే నా దగ్గర ఏ తప్పు లేదు, నా దగ్గర ఏ తప్పు లేదు సార్, నేను ఆయన దగ్గరికి రాజులాగా పోతాను అన్నాడు. ఏడుందో చూస్తారా?
నేను రాజు వల్లే ఆయన సన్నిధికి పోయేదను అన్నాడు. అంటే ఏబు దృష్టికి ఏబు ఎలా ఉన్నాడంటే, ఏ తప్పు లేదు, నా దగ్గర ఏ దోషము లేదు, నాలో ఏ పొరపాటు లేదు. చూడండి, ఏబు గ్రంథం ముప్పై నాలుగు చదువు. ఏబు గ్రంథం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి. డైరెక్ట్గానే ఇక్కడ రాస్తుంది. ఏబు గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము మొదటి వచనం చదువు. ఏబు
యోబు తన దృష్టి యందు తాను నీతిమంతుడై ఉన్నాడని ఆ ముగ్గురు మనుషులు తెలుసుకొని అతనికి ప్రత్యుత్తరము చెప్పుట చాలించిరి.
చూసారా, ఏబు తన దృష్టికి తాను నీతిమంతుడంటే స్వనీతి. ఈ స్వనీతి అనేది పెద్ద అడ్డుబండ. ఏబును రెండంతలుగా ఆశీర్వదించాలని దేవుడు కోరుకున్నాడు, కానీ స్వనీతి అనేది ఒక అడ్డుబండగా ఉంది. దాన్ని గూర్చిన అహం ఏబులో ఏర్పడింది. చూడండి,
ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై ఏడో వచనం. నా అడుగుల లెక్క ఆయనకు తెలి తెలియజేసేదను, రాజు వలె నేను ఆయన యొద్దకు వెళ్ళెదను.
వెరీ గుడ్. జస్ట్ మీరు చూసిన దానికి పైనే ఉంది ఆ మాట కూడా. అంటే ఈ మాటను బట్టి ఏమర్థమవుతుందంటే, దీనుడుగా కనపడుతున్న ఏబులో కూడా అహం ఉంది. దేన్ని గూర్చి అంటే తన స్వనీతిని గూర్చి. అంటే ఏంది, వాళ్ళలాగా వీళ్ళలాగా నేనేం బలహీనుణ్ణి కాదు, నాలాగా ఎవడో నా అంత పరి పరిపూర్ణంగా లేడు, నా అంత పర్ఫెక్ట్గా లేడు. ఇక్కడ పరిసయ నీతి కనపడింది ఏబు దగ్గర. ఏ నీతి? పరిసయ నీతి. పరిసయులు స్వనీతి పరులు. ఇక్కడ చూడు ఏమన్నాడో ముప్పై ఏడులో, నా అడుగుల లెక్క ఆయనకి తెలియజేసేదను, రాజు వలె నేను ఆయన యొద్దకు వెళ్ళేదనండి. మీలో ఎవరికైనా ఆ ధైర్యం ఉందా? దేవుని దగ్గరికి రాజులాగా వెళ్ళే ధైర్యం మీలో ఎవరికైనా ఉందా? ఒక మాట చెప్పండి. ఎలా వెళ్తాం దేవుని దగ్గరికి పోతే? జడ్జి ముందుకు పోయినప్పుడు ఒకసారి కోర్టుకు వెళ్ళాను నేను. నేను లోపలికి వెళ్ళడానికి ముందు నేను వెళ్ళేటప్పుడే ఎవరి మీద అయితే నేరం మోపబడిందో వాళ్ళు లోపలికి వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్తున్నారు తెలుసా? ఆ జడ్జి ముందుకు వెళ్ళేటప్పుడు ఈ గోడలు ఈ చెవుల దాకా వచ్చినాయి.
నిజంగా అండి, ఈ గోడలు చెవుల దాకా వచ్చి అంత భయంగా వాళ్ళు లోపలికి వెళ్ళి నిలబడ్డారు. ఎందుకు? వారి మీద నేరం మోపబడింది. నేరస్తులు వాళ్ళు, నేరస్తులుగా పరిగణించబడ్డారు కనుక అంత భయంగా న్యాయమూర్తి ముందుకి వాళ్ళు వెళ్ళారు. ఏమంటాడు? రాజులాగా పోతాను నేను దేవుని ముందుకంటాడు. కొంతమందిని కదిలిస్తే ఎవరు నా దగ్గర నేను తేడానా, రుజువు చేస్తావా, నాలాంటోడు ఈ ఊర్లోనే లేడు, ఏం మాట్లాడుతున్నావు అని ఎచ్చులు పడేవాళ్ళు ఉన్నారు. నేను అంటున్నాను, అలా ఓవర్ యాక్షన్ చేస్తే దేవుడికి నచ్చదు. నేను అంత పర్ఫెక్ట్, నేను ఇంత పర్ఫెక్ట్ అని దేవుని ముందు మాట్లాడితే దేవుడికి నచ్చదు. దేవుని ముందుకు వెళ్ళినప్పుడు మన రంధ్రాలన్నీ దేవుడికి తెలుసు. స్తోత్రం. మన రంధ్రాలన్నీ దేవుడికి. సో ఆయన ముందుకు పోయినప్పుడు దీనులమైపోవాలి. కానీ ఇక్కడ ఏమని మాట్లాడాడు? రాజులాగా పోతాను నేను అన్నాడు. ఎందుకు? ఏందంత బిర్రు? ఏందంటే నా దగ్గర ఏ తప్పు లేదని ఫీలింగు. చివరికి ఇదే ఏబు చేత దేవుడు ఒప్పిస్తే ఏమన్నాడో తెలుసా? ఏబు గ్రంథము నలభై రెండవ అధ్యాయం ఒకసారి తీసుకోండి, చూడండి, ఐదో వచనం నుంచి చదువు.
వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను. కావున నన్ను నేను అసహ్యించుకొని ధూళిలోనూ బూడిదలోనూ పడి పశ్చాత్తాపడుచున్నాను.
అది సంగతి. రాజులాగా పోయేవాడు పశ్చాత్తాపడటం ఏంటి? అర్థమైపోయింది, చూపించాడు. ఏబు బతికేందో ఏబుకి చూపించాడు. ఏబును గూర్చి స్నేహితులు ఏమనుకున్నారు? తన దృష్టికి తానే నీతిమంతుడు, అంటే స్వనీతిపరుడు. తన యొక్క నీతి కార్యాలను గురించి, తన యొక్క మంచి కార్యాలను గురించి ఏబుకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది. నేను అంత మంచోడిని, నేను ఇంత మంచోడిని. నువ్వు ఎంత మంచోడివైనా దేవుని ముందుకు పోయినప్పుడు రాజులాగా కాదు, మనం దీనులుగా దేవుని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపే దేవుడని ఆయనకు పేరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్పు. అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపే దేవుడని ఆయనకు పేరు. కాబట్టి మనం ఆశీర్వదించబడినట్లు మనలో ఇలాంటి ఏవైనా ఉన్నాయేమో చూసుకోవాలి. వాటన్నిటిని తొలగించి ఆ తర్వాత రెండంతలుగా దేవుడు యోబును ఆశీర్వదించాడని రాస్తుంది ఆ కింది వచనాల్లో. కాబట్టి దేవా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నన్ను వారి వలనే వీరి వలనే వర్ధిల్ల చేయి, వారిలాగా వీరిలాగా వాడుకో అని ఒకవేళ ఇతరులతో పోల్చినప్పుడు దేవుడు అంటున్నాడు, వారి వలె వీరి వలె నువ్వున్నావా?
అది నువ్వు నిన్ను నువ్వే శోధించి చూసుకో అని దేవుడు మాట్లాడుతున్నాడు. సో మనల్ని దేవుడు ఆశీర్వదించడానికి నంబర్ వన్ విశ్వాసం అయితే, నంబర్ టూ మనలో దేవుడు అభ్యంతరపడేటువంటి దుర్లక్షణాలు ఏమైనా ఉన్నాయేమని మనల్ని మనం శోధించి చూసుకోవాలి. ఒకవేళ అలా శోధించి చూసుకొని పరీక్షించి చూసుకొని మనం క్లియర్గా ఉంటే ఇక డౌటే లేదు, దేవుని బలమైన బాహు నిత్యం మనకు తోడై ఉండి నడిపిస్తాడు. నీకు నీకు నీవే ఆశీర్వాదం కాదు, ఇతరులకు కూడా ఆశీర్వాద కారణంగా ఆయన నిన్ను మార్చగలడు. ఇది నేను అనుభవించకుండా చెప్పానా, అనుభవించి చెబుతున్నానా? మొట్టమొదటి ఏం చెప్పాను? విశ్వాసలేమి అనేది మన దగ్గర ఉండకూడదు. దేవుని విషయమై పెద్దవాటిని ఆశించు, పెద్దవాటిని ఎదురు చూడు, పెద్దవాటిని కోరుకో, దేవుడు పెద్ద కార్యాలే చేస్తాడు. ఆయన చేయి పెద్దది. ఆమెన్. రెండవది, నీలోనికి నువ్వు పరిశీలించుకో, నిన్ను నువ్వు శోధించుకో, కానీ ఎదుటి వాళ్ళని వెతకవాకు. ఒకవేళ ఏదన్నా తేడా పడ్డా కూడా ఎదుటి వాళ్ళని నేరస్తులు అనవాకు. అయితే నేనే తేడా అయి ఉంటాలే అనే మనసుని కలిగి ఉండు. అది ఒక మంచి లక్షణం అని చెబుతున్నాను. రెండవది. మూడవది, గర్వం లేకుండా జాగ్రత్త పడు. నీకెంత కృప దేవుడిచ్చినా, నువ్వు ఎంత నీతిగా, కొంతమంది తమ నీతి ప్రవర్తనను బట్టి గర్విస్తారు, కొంతమంది తమ హోదాను బట్టి కుల గర్వం, ధన గర్వం, అధికార గర్వం, వరగర్వం, రకరకాల గర్వాలు ఉన్నాయి. అది నీలో ఈ దరిద్రం ఉందేమో పరిశీలించి చూసుకొని, కొంతమంది మాటలే అర్థమవుతాయి, వాళ్ళు ఎంత గర్వంతో నిండున్నారు, అంత మాటలు మాట్లాడుతుంటారు. మళ్ళీ మామూలుగా ఇప్పుడు నేను కనపడ్డప్పుడు అందరూ భక్తులే, చర్చిలోకి వచ్చినా నేను ఇంటికాడ కనపడ్డా కూడా భక్తులే. ఆ క్షణాన ఎక్కడ లేని భక్తి కట్టలు తెంచుకుంటుంది. నేను కనపడిన సమయంలో ఇంటికాడ ఏదన్నా క్లాస్ అయితే అప్పుడు బయటపడేది ఒక్కొక్కళ్ళ గర్వం. నేను చెప్తున్నా, దేవుడు గమనిస్తూ ఉంటాడు, పరిశీలించుకుంటాడు, దేవుడు వెతుకుతాడు. ఒకవేళ మనం అన్ని విషయాల్లో బ్యాలెన్స్ కాగలిగితే గ్యారంటీగా చెబుతున్నా, నువ్వు సింగిల్గా ఉండవు, నువ్వు అనేకులకు దీవెనకరం అవుతావు. ఒక నక్షత్రం వెలిగినట్టు వెలిగిస్తాడు నిన్ను. అయితే బ్యాలెన్స్ కావాల్సినవి బ్యాలెన్స్ అవ్వాలి అనే షరతులు వర్తిస్తాయి. ఎంతమందికి అర్థమైంది?